బాబు కొద్దిగా అనుకుంటండి అమ్మా. Madam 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 madam.
Congratulations R D O గారు. కొత్త డివిజన్, కొత్త ఆర్డీఓ.
గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓమమాగ్నేవస్తేదానస్తనుభుషేమ పశ్యం నమంతాం శతసహస్రాక్షేణ ప్రదనాజేమ. మమ దేవావిహవే సంతు సర్వేంద్రావంతో మర్తో విష్ణురగ్నిః. మమ అంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాత భవతాం కామేస్మిన్ మయి దేవా ద్రవణమాయనంతా మయ్యా శీరస్తు మయి దేవ.
ఆర్డీఓ
దేవీం వాచమద్రీం తదేవాస్త్వాం స్వరూపాం సభో వదంతి దానవేంద్రేశమోర్జం ద్వానాం ధేనుర్వాకస్మాన్ సుష్టుదైతు అయం.
ఇది పెట్టుకోవచ్చు కానీ ఎంత పెట్టుకోవచ్చు. జిల్లా కూడా అనకాపల్లి జిల్లాకి ఒక శుభదినం. మన జిల్లాలో మూడవదిగా కొత్తగా ఈ రోజు మనం అడ్రోడ్ జంక్షన్ లో ఒక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెవెన్యూ డివిజన్ ఇక్కడ రావడానికి చాలా చాలా ఎఫర్ట్ తీసుకున్న మన హోమ్ మినిస్టర్ వారికి, అలాగే అడిగిన వెంటనే కన్సిడర్ చేసి సార్ మోటో ప్రకారం అంటే డెలివరింగ్ గవర్నెన్స్ ఎంత తొందరగా ఎంత దగ్గర ప్రజలకు దగ్గర మనం చేయగలగ కలుగుతాము, దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏమేం చెయ్యాలి అడ్మినిస్ట్రేషన్ పరంగా అని ప్రతిరోజు ఆలోచించి ఎఫర్ట్ తీసుకుంటున్న మన ముఖ్యమంత్రి వర్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకొని, ఈ డివిజన్ ఏర్పాటు చేసడం వలన మన జిల్లాలో ఉన్న మొత్తం ఇండస్ట్రియల్ క్లస్టర్ ఒక ప్లేస్లో పెట్టి ఒక కన్వర్జెన్స్ ఏర్పాటు చేస్తాము. ఇష్యూస్ అన్నీ ఒకే నేచర్గా ఉంటది కాబట్టి ఒక ఆర్డీఓ ఇక్కడ కూర్చుంటే ఇష్యూస్ అన్నీ తొందర సార్ట్ అవుట్ చేయగలుగుతారు. అది ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూ కావచ్చు, లేదు are and are issues కావచ్చు, లేదా ఏదైనా భూమి ఇష్యూస్ కావచ్చు, అన్నీ కూడా ప్రజలకు దగ్గర ఉంటారు. ప్రజలతో పాటు వాళ్ళు.
మా రామకృష్ణ ధర్మారావు కన్నా అటు ఊరు.
వాళ్ళు చాలా చక్కగా జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ రెవెన్యూ డివిజన్గా రాష్ట్రంలోనే ఇది ఏర్పాటు అవుతుంది. ఈరోజు ఈ కొత్త రెవెన్యూ డివిజన్కి ఆర్డీఓగా ఛార్జ్ తీసుకున్న బివి రమణ గారికి ధన్యవాదాలు చెప్పి, కంగ్రాచులేషన్స్ చెప్పి, ఇది ఏర్పాటు అవుతుంది అన్న వెంటనే ఈ ఊర్లో బిల్డింగ్ ఐడెంటిఫై చేసి ఇమ్మీడియట్గా అది రెడీ చేసి మనకు ఈ బిల్ ఈరోజు ఈ రెవెన్యూ డివిజన్ ప్రారంభం అవడానికి కోఆపరేట్ చేసిన లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ, ప్రత్యేకంగా సర్పంచ్ గారికి అలాగే అవతం గారికి ధన్యవాదాలు. ప్రజలందరికీ కంగ్రాచులేషన్స్. దానితో పాటు ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి, రేపు కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం. అనకాపల్లి జిల్లా వాసులందరికీ కూడా జిల్లా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.